Hello all, welcome back to my channel. మన ఇంట్లో ఉండే వెజిటబుల్స్తోనే ఎంతో ఈజీగా తయారు చేసుకునే బేబీ కార్న్ బిర్యానీ ఎలా చేసే విధానం ఎలానో ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా నేనైతే రైస్ బౌల్ తీసుకున్నాను అనమాట. 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక 2 ఆనియన్స్ వేసేసుకున్నాను. దాని తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను అనమాట. పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఒక 4-5 వేసుకోవచ్చు. స్పైసీ తక్కువ తినాలనుకునే వాళ్ళు ఒక 2 వేసుకోవచ్చు అనమాట. నేను చెక్క, లవంగము, బిర్యానీ ఆకు ఇవన్నీ నేను స్టార్టింగ్ వేయాల్సింది, సో మర్చిపోయేసి నేను మధ్యలో అయితే వేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఒక 2 టమాటాస్ వేసేసుకోవాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత మన దగ్గర ఉన్న vegetables beans and capsicum, carrot ఇవన్నీ వేసేసాను. దాని తర్వాత నేను చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టాను అనమాట బేబీ కార్న్స్. అవన్నీ వేసేసుకొని 1 tablespoon chilli powder, little bit turmeric powder, 1 tablespoon garam masala and 1 tablespoon coriander powder and half tablespoon biryani powder ఇవన్నీ వేసేసుకోవాలి. నీట్గా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలన్నమాట. వెజిటబుల్స్కి అన్నిటికీ బాగా మసాలా అంతా బాగా పట్టే వరకు మనం నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. దాని తర్వాత 1 టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ వరకు నేను కుక్ చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని 10 మినిట్స్ తర్వాత మనకు చూడండి ఎంత బాగా ఆయిల్ ఎంత పైకి వచ్చేస్తుందో. మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనకి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర అయితే వేసుకున్నాను. సాల్ట్ అనేది మనం మళ్ళీ రైస్లో యాడ్ చేస్తాం కాబట్టి మనం లైట్గా వేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ కుక్ చేసేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఒక 60-70% అయితే ఉడికేసింది అనమాట బేబీ కార్న్ ఇవన్నీ. దాని తర్వాత నేను 2 కప్స్ ఆల్రెడీ నానబెట్టుకున్నాను అనమాట బాస్మతి రైస్, అవి అయితే వేసేసుకున్నాను. నేను ఒక 1 కప్కి రైస్కి నేను 2 కప్స్ వాటర్ అయితే యాడ్ చేస్తాను అనమాట. సో 4 కప్స్ టోటల్. మెత్తగా తినేవాళ్ళు రైస్ కొంచెం 5 కప్స్ అట్లా యాడ్ చేసుకోండి. పొడి పొడిగా తినాలనుకునేవారు ఒక 4 కప్స్ అయితే సరిపోతుంది. నేను దాని తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. ఇక్కడ బాగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు బాగా ఉడికించుకోవాలన్నమాట రైస్ అనేది. ఇప్పుడు చూడండి ఒక 50% ఉడికింది రైస్ మనకి బాస్మతి రైస్. ఇంకొక 10 మినిట్స్ ఇంకా మూత పెట్టేసి ఉడికిచ్చేసామంటే నీట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా లాస్ట్గా నేను కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేశాను. ఒక 10 మినిట్స్ తర్వాత మనకి ఎంతో tasty గా ఉండే వెజిటబుల్ బేబీకార్న్ బిర్యానీ రెడీ. ఈ బిర్యానీలోకి రైతా అయితే చాలా బాగుంటుంది అనమాట. నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. 1 ప్యాకెట్ కర్రీలోకి మనము క్యారెట్ తురుము అండ్ పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసి మిక్స్ చేసుకున్నాను అనమాట. చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe.